రా కదలిరా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు మా వయస్సు కేవలం పదిహేను సంవత్సరాలు. అప్పుడు ఎనిమిదో తరగతి చదువుతున్నాం. గణబాబు మీ అందరి క్లాస్మేట్స్ చదువుతున్నాం. ఆ రోజున అతను పిలిపించిన పిలుపుకి ఆంధ్రప్రదేశ్లో ఆబాల గోపాలం మంత్రముగ్ధమై అతను వెన్నంటి నడిచి మరి పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన మరి కేవలం తొమ్మిది నెలల్లోనే ఒక అధికారాన్ని ఇచ్చి సీఎం చేసిన పిలుపు అది, రా కదలిరా. సేమ్ అదే పిలుపును ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీనికి కనిగిరిలో శ్రీకారం చుట్టి తర్వాత ఆళ్లగడ్డ, తిరువూరు, ఆచంట, బొబ్బిలి, తుని బహిరంగ సభలు సుమారు ఆరు బహిరంగ సభలను విజయవంతంగా పూర్తి చేసి ఈరోజు ఇంకా నరసరావుపేటకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ బహిరంగ సభలు ఎక్కడ చూసినా సరే ప్రజలు ఆడ మగ పిల్లలు పెద్దలు అందరూ ఉర్రూతులూగుతున్నారు అతని స్పీచ్కి, అతని మాటలకి, అతను ఏం చెప్తారా వినడాని కోసం మరి తండోపతండాలుగా వచ్చి ఆ బహిరంగ సభను విజయవంతం చేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు మరి సమీకరణ సగం అయితే సగ భాగం కంటే ఎక్కువ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే ఉన్నారు. మరి ఈ సభలు విజయవంతం కావడానికి ఈ జగన్ మోహన్ రెడ్డి యొక్క విధ్వంస పాలనే కారణం. దగ్గర నుంచి మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఎన్నో విలువైన ఆస్తులు తీసుకుని తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్లు తీసుకొని వచ్చి ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడంటే ఇతను విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాడంటే ఎవరు నమ్ముతారు? ఇలాంటి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని, ఈ విశాఖపట్నాన్ని కాపాడుకోవాలి అంటే మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరి ఇక్కడ ఏడు పార్ల ఏడు పార్లమెంట్లో గల ఏడు శాసనసభ స్థానాన్ని పార్లమెంట్ ఎంపీని గెలిపించాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ బొమ్మలు, ఈ ప్రచార పిచ్చి తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరిపై ప్రతి ప్రతి దానిపైన వీళ్ళ ప్రచారం ఎక్కువైపోతుంది. ఆఖరి దేవాలయాలు కూడా వదలటం లేదు, దేవాలయాల దగ్గర కూడా వీళ్ళ ప్రచారం ఎక్కువైపోతుంది. మరి హిందూ మనోభావాలని, హిందువుల మనోభావాలను కూడా వీళ్ళు దెబ్బతీస్తున్నారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించాలని మేము రాష్ట్ర ప్రజానీకానికి, విశాఖపట్నం ప్రజానీకానికి కోరుకుంటూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు అదే సందర్భంలో రాష్ట్రంలో ప్రజల వ్యతిరేకతని ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంపీలకి వ్యతిరేకత ఉందంటూ ఈరోజు వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ప్రజల వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆణిముత్యాలంట, ఇప్పుడు వాళ్ళందరూ కూడా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని చెప్పి ఎమ్మెల్యేల పైన ఎంపీల పైన ఈరోజు వారు ప్రచారం చేస్తున్నారు.
వద్దులే వద్దులే వద్దులే.
వాళ్ళకి అసంతృప్తి ఎక్కువ ఉందని చెప్పి వారిని వేరే చోట మార్చడం లేదా పూర్తిగా తీయడం. అసలు జగన్ గారిని జనం నమ్మే పరిస్థితిలో లేరు. అనేక హామీలు గుప్పించారు. ఆ హామీల ప్రభావం ఈరోజు అందరూ అన్ని వ్యవస్థలు అన్ని రంగాల వారు ఈరోజు రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చారు. ఏ ఒక్క వ్యవస్థ కూడా ఈరోజు సక్రమంగా లేదు. అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ముఖ్యంగా యువత అయితే ఈరోజు స్పష్టంగా తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. జాబ్ క్యాలెండర్ పక్కన పెడితే ఈరోజు ఇచ్చినటువంటి హామీల్లో ప్రభుత్వంలో ఉండేటువంటి ఉపాధి కల్పన పక్కన పెడితే అట్లీస్ట్ ప్రైవేట్ రంగంలో ఒక్క ఒక్క కంపెనీ అంటూ మనకు రాష్ట్రంలో రాకపోవడం, ఉన్నవి వెళ్ళిపోవడం. గతంలో కూడా అనేక సమ్మిట్స్ మన విశాఖ వేదికగా జరిగినాయి మా ప్రభుత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో. ఆ ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ చేసేటువంటి దిశగా కృషి చేశారో లేదో తెలియదు, కానీ ఎవరో ఆసక్తి చూపే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో.
ఇప్పుడే మా సోదరులు అన్నీ చెప్పినట్లు ఒక్క ఉదాహరణ నేను నేను చెప్పదలుచుకున్నా. నిన్న బొబ్బిలిలో నేనేమో రాజాం నియోజకవర్గానికి అబ్జర్వర్గా వెళ్ళా. జనం డెఫినెట్గా అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి అందరూ కూడా బాగానే మొబిలైజ్ చేశారు. మీటింగ్ స్టార్ట్ అయ్యేసరికి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ఒంటి గంట ఇరవై నిమిషాలు అయింది ఆయన డయాస్ దగ్గర వచ్చేసరికి. మేమందరం మేము వేదిక మీద కూర్చున్నాం. బాబు ఈ జనం ఉంటారా, అసలు ఎవడైనా వింటాడా మహానుభావులు, మరి టైం అయితే లేట్ అయిపోయింది. మనం లెవెన్ చెప్పాము, లెవెన్ థర్టీ లేదు, ట్వెల్వ్ లేదు, వన్ అయిపోయింది. అసలు మేమందరం కూడా భయపడుతున్నాం ఏమవుద్దా అని. ఆయన కరెక్ట్గా ఒంటి గంట ఇరవై డయాస్ మీదకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన స్పీచే సుమారు గంట ఐదు నిమిషాలు. గంట ఐదు నిమిషాలు కూడా ఎవడు ఒక్కడు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్, మాట్లాడితే గట్టిగా కేకలు, ఇవన్నీ కూడా చూసి నిజంగా మేము అనుకున్నాం అప్పుడు, అంటే జనంకి ఇప్పుడు మార్పు వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచన ప్రజల్లో ఉంది. కాబట్టి మేము ట్రావెల్ చేసినప్పుడు కూడా ఆటోలో ఇరవై మంది ముప్పై మంది ఒక ఆటోలో, మన వైజాగ్ నలుగురు ఎక్కరు. ఇక్కడ సిటీ వాతావరణాన్ని బట్టి చెప్తున్నాను నేను. అంటే ఎక్కడంటే ఇష్టం లేక కాదు, ఇక్కడ ఇక్కడంతా కొంచెం ఫ్రీడమ్, కానీ అక్కడ అలా కాదు, ఎంతమంది ఎక్కితే అంత మంచిదని ఒక ఆటో మీద ఇరవై మంది వచ్చి ఆ సమావేశానికి అటెండ్ అయ్యారంటే నిజంగా మేము ఆశ్చర్యపోయాం. కరెక్ట్గా రెండు ఐదుకి మీటింగ్ క్లోజ్ చేశారు. ఒక్కడు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్, కదలలేదు మీటింగ్లో. అందువల్ల మాకు అర్థమైంది, మీకు కూడా అర్థమై ఉంటుంది, ప్రజలకు అర్థమైంది. డెఫినెట్గా రేపు ప్రజలు ఏదైతే ఈ నరరూప రాక్షసుడు పరిపాలించిన పరిపాలన ఉందో దాన్ని అంతమొందించడానికి డెఫినెట్గా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇంకా మా మేము పార్టీ పరంగా మా నాయకులందరూ కూడా ఇంకా ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంకా చైతన్యం తేవాలని చెప్పి ఆలోచనతో పనిచేస్తున్నాం మా నాయకులు మేము కూడా. ముఖ్యంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి మనకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నవరత్నాలు అని చెప్పాడు, నవ మోసాలు చేశాడు. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు నాకు పాస్బుక్ ఇచ్చారు, దాని మీద వాళ్ళు ఫోటో వేశారు. బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ వాళ్ళు లోన్ అడిగితే బాబు ఈ ఫోటోలు ఉంటే మాత్రం లోన్ ఇవ్వమని చెప్తున్నారు. ఈ పాస్బుక్ చెల్లవు, ఇంకా ఈ ఫోటోలు అవి తీసిన తర్వాత మామూలు జనరల్గా ఉన్న పాస్బుక్లు ఉంటేనే తప్పితే మేము యాక్సెప్ట్ చేయము బాబు ఈ ఫోటోలు. వీళ్ళు ఏం చేస్తారు, ఈవేళే మీ పేరు రాస్తారు, రేపేమో మీ లోన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ పేరు తీసేసి ఇంకోటి పేరు పెట్టేస్తారు అసలు ఆ పాస్బుక్లోనే, అప్పుడు మేమేమైపోతామని చెప్పి బ్యాంకు వాళ్ళు స్వయానా చెప్పిన మాటలు ఇవి. ఇంకా ఆ పాస్బుక్లు ఎందుకంటే అవి టైటిల్ డీడ్లను వాటి మీద ఎవరైనా ఫోటో వేసుకుంటాడా? బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా ఆలోచన చేస్తుండే ఇలాగా. మరి అంత పిచ్చేడు మరి ఆ పుస్తకాలన్నీ మరి ఎక్కడ తగలబెట్టుకుంటారో? రేపు వస్తే గవర్నమెంట్ మనం వస్తే మళ్ళీ దీనికి ఒక తడిపి మోపుడు ఖర్చు. ఇది కాకుండా ఇవాళ ఆయన చెప్పిన పథకాలన్నీ ఉన్నాయి. ఉదాహరణకి ఈవేళ మందు నేను నిషేధం చేస్తే కానీ మీ దగ్గర ఓట్లు అడగనని చెప్పాడు. మరి వీళ్ళు ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతాడండి? సిగ్గుందా ఏమైనా? మరి పిల్లలకేమో ప్రతి జనవరిలో నేను జాబ్ నోటిఫికేషన్ ఇస్తాను, ప్రతి సంవత్సరం ఏవైతే ఖాళీలు ఉంటాయో ఆ ఖాళీలు నింపేస్తానని చెప్పాడు. ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. మొన్న అది సత్యో చెడో మొన్న గ్రూప్ టూ ఇస్తే దానికి కూడా ఎగ్జామ్ పెట్టి ఇవన్నీ పెట్టేసరికి వచ్చే గవర్నమెంట్లో అపాయింట్మెంట్ జరిగితే తప్పితే ఈ ఈ గవర్నమెంట్లో జరిగే పరిస్థితే లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి.